వేసవికాలం వచ్చిందంటే చల్లటి గాలి తక్కువగా ఉంటుంది. మండే ఎండలకు ఇంట్లో ఉక్కపోత పెరిగిపోతుంది, విపరీతమైన వేడి వస్తుంది. ఈ సమయంలో ప్రతి ఇంట్లో ఫ్యాన్లు, కూలర్ల వినియోగం కూడా బాగా పెరుగుతుంది. అయితే కూలర్లను ఉపయోగించే ముందు దాన్ని సరైన పద్ధతిలో ఉంచడం కూడా చాలా ముఖ్యం. లేకపోతే గదిని సరిగ్గా చల్లబరచవు ఈ కూలర్లు. కూలర్ ద్వారా వచ్చే చల్లగాలి దాని లోపల గడ్డిపై కూడా ఆధారపడి ఉంటుంది. గడ్డిని అమర్చే విషయంలో తప్పులు చేస్తే గాలి చల్లగా వీచే అవకాశం అయితే ఉండదు. దీనికోసం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు చూద్దాం. చల్లటి గాలికి అత్యంత ముఖ్యమైనది దాని గడ్డి. గడ్డి బాగా లేకుంటే చల్లటి గాలి దొరకదు. సో అందుకే మీరు వేసవి సీజన్లో కూలర్ను ఉపయోగించాలని భావించినప్పుడు మొదట దాని గడ్డి పరిస్థితిని చెక్ చేయండి. సో గడ్డిపై దుమ్ము పూర్తిగా పేరుకుపోతే దాని ద్వారా గాలి సరిగ్గా ప్రసరించదు. సో గాలి సరిగ్గా గడ్డి గుండా వెళ్ళకపోతే మన గది కూడా చల్లబడదు. సో అందుకే ఖచ్చితంగా గడ్డిని ముందే, అంటే సమ్మర్ రాకముందే మీరు చెక్ చేసుకోవడం మంచిది. కొందరు వ్యక్తులైతే 3-4 సంవత్సరాలు ఒకే గడ్డితో ఈ కూలర్ను నడిపిస్తూ ఉంటారు. అలా చేయవద్దు, చాలా సమస్యలు వస్తాయి. ప్రతి 2 సీజన్లో ఒకసారి కూలర్లో గడ్డిని మార్చుకోవడం మంచిది. ఇక కూలర్లోని గడ్డి నల్లగా మారడం, దుమ్ముతో పూర్తిగా మూసుకుపోయినట్టు ఉంటే ఖచ్చితంగా గమనించండి. సీజన్ ప్రారంభానికి ముందే దీన్ని మార్చుకోండి. గడ్డిని మార్చడానికి ఇది సంకేతంగా కూడా మీరు చెప్పుకోవచ్చు. ఇక కూలర్ గడ్డి సుమారు 80 రూపాయల నుంచి 100 రూపాయల వరకు ఈ ప్యాడ్స్లో ఉంటాయి. సో మీ ప్రాంతంలో గడ్డి ధర ఏ విధంగా ఉందో చూసుకొని అలాంటి ప్యాడ్స్ కొనుక్కొని పెట్టుకోవడం మంచిది. సో మార్కెట్లో 80 రూపాయల నుంచి 100 రూపాయలు లేదా 200 రూపాయలు, కొంచెం బ్రాండెడ్ 300 రూపాయల వరకు మార్కెట్లో ఉంటుంది. అయితే ప్రతి 2 సీజన్లో ఖచ్చితంగా దీన్ని మార్చుకోవడం అనేది తప్పనిసరి. లేదంటే అనారోగ్య సమస్యలు కూడా వస్తాయి. ముఖ్యంగా జలుబు లాంటి సమస్యలు ఎక్కువగా వేధిస్తూ ఉంటాయి. చిన్నపిల్లలు ఉన్న సమయంలో కూడా కూలర్లో గడ్డిని ఖచ్చితంగా మార్చుకోవడం అనేది వైద్యులు ఇటీవల కూడా తెలియజేస్తూ ఉన్నారు. వేసవికాలం వచ్చిందంటే చల్లటి గాలి తక్కువగా ఉంటుంది. మండే ఎండలకు ఇంట్లో ఉక్కపోత పెరిగిపోతుంది, విపరీతమైన వేడి వస్తుంది. ఈ సమయంలో ప్రతి ఇంట్లో ఫ్యాన్లు, కూలర్ల వినియోగం కూడా బాగా పెరుగుతుంది. అయితే కూలర్లను ఉపయోగించే ముందు దాన్ని సరైన పద్ధతిలో ఉంచడం కూడా చాలా ముఖ్యం. లేకపోతే గదిని సరిగ్గా చల్లబరచవు ఈ కూలర్లు.